ఏం అయిపోయినా లేదా? ఆయమ్మని ఇంకా చేసుకొని వస్తే లేదప్పా?
అంత అయిపోయి, అంత అయిపోయి.
అయిపోయింది కదా?
అయిపోయింది.
ఇప్పుడు నా అప్పు నువ్వు తీరాలంటే ఈ కంది పంట నేను అమ్మల్లా.
అవును సౌకర్యం.
ఈ కంది పంట అయ్యేంత వరకు నువ్వు పని చేసి నీ అప్పు తీర్చుకొని నువ్వు ఆయమ్మ ఆటకన్నా పోయి ఆ చేనులన్నా చేసుకోండి. ఆ? పని.
సరే ఈరా స్వామి.
ఆ?
సరే, సరే.
కంది చేనులో కలుపు నీట్గా తీసుకో.
చిత్త, చిత్త.
ఆ? కాకి మకం నా కొడక. ఏం అప్పుడే? అయ్యో, అబ్బో! చింతకాయలు ఏం అప్పుడే? ఆ? చెట్టు పూత పోసింది, అప్పుడే చింతకాయలు పట్టుకున్నావు.
లేదు ఈరా స్వామి.
ఆ?
అది కాలే.
ఇంకా గట్టమే కాలేదా?
లేదు, లేదా.
నువ్వు చింతకాయలు ఏంటికి?
పని ఉందిలే.
ఈడు తింటాడు, ఈడు తిని ఈడు కాస్తాడు అనమాట. గొండు నా కొడక, పని సరిగ్గా చేయి, పంట అయిపోయేంత వరకు ఇంకా ఏంది లేదు నీకు.
చేస్తా, చేస్తా పో సౌకర్యం.
అగా చూసుకుంటా ఉండు, నేను కొంచెం టౌన్ పోయేస్తా.
ఆ, పోయిరా, పోయిరా.
బావా, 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 బావా.
ఏం అట్లేస్తువే?
చూడు పెద్దయ్యా, నా భార్యకి ఎంత ప్రేమ ఉంది నా మీద. చూడు పెద్దయ్యా, ఎట్లొస్తుంది.
చూడప్పా, ప్రేమ ఉండంగానే నా పాటలు వచ్చేది.
అనుసు, నా అనుసు. చెప్పు అనుసు.
బావా, నీకు ఒకటి తెలుసా?
ఏమి?
మన ఇద్దరికి రాత్రి స్వామి శోభనానికి ముహూర్తం పెట్టాడు.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. ఇక్కడ, ఇక్కడ, పెద్దయ్య, ఇది రోజు చదువు పెద్దయ్య.
చూడు ప్రదీపు.
ఆ, పెద్దయ్య.
వృషభ నక్షత్రాన రాత్రి 7:33 నిమిషాలకి మీ శోభనానికి బాగా ముహూర్తం అని రాసినాడు స్వామి.
అబ్బా. అబ్బా, అవునా పెద్దయ్య? అబ్బా, నాకే శోభనం. అవునా పెద్దయ్య?
కాదురా, ఏం రా అంత అట్లా చేస్తుండవు? ఉండరా రొంతర, ఇంకా ముందు టైము.
అనుసు, ఇంటికి పోయి కొబ్బరి, బెల్లము, ఆవు పాలు బాగా కాగబెట్టి మనకి బాగా రెడీ చేయి. అట్లే మంచము తెగినా చూడు, కట్టి పెట్టు బాగా. ఆ?
సరేనండి.
నేను పేటకి పోయి ఉరుకోండి పేటకి అన్ని తెత్తా మనకి.
సరేనండి, మీకోసం గుమ్మంలో వెయిట్ చేస్తుంటా, తొందరగా వచ్చేయండి.
మరి పా, నువ్వు పా, నేను వస్తాను, పోయి, పా, పా.
కాదురా, నువ్వు పోతే ఎట్లరా?
ఆ?
సౌకర్యం ఏం చెప్పి పై నీకే?
ఏం చెప్పాలి పెద్దయ్యా, నువ్వు బాగా చూసినావు కానీ పొద్దున మొదట రాత్రి నీకు తెల్ల చదువుతువే మళ్ళా. నీకేమే తెల్లగొచ్చినాయి, నీకేమే?
కరెక్టేరా. సౌకర్యకి ఏం చెప్తావు నువ్వు మళ్ళా?
ఏది సౌకర్యం, సౌకర్యం తెల్ల పెట్టకలేనికి ఏం అర్థమవుతుందా? నేను ఎన్నాళ్ళ నుంచి పెట్టింది పెద్ద, నీకు తెలుదులే, బాగుండవు కానీ.
మార్కెట్లో అది ఎట్లున్నాయి కందులు? పెరిగినా ఏమన్నా లేదా?
కాదు సౌకర్యం.
ఉండు. సరే, సరేలే. అది ఎప్పుడప్పటికి నాకు చేరేస్తా ఉండు. ఎంత ఉంది ఏముందని. సరే. ఏ ముసలోడా, కలుపు తీపిచ్చి సాయకూడదా? వాడు కాకపోతే నా కొడుకుతో ఇంట్లో వచ్చినావు.
ఏడిది కాకి మాకు మాడు కలుపు తీసేది? వాడు ఏడదో ఏడదో రాత్రి జరిగేదానికి ఇప్పుడే ఏడదో శోభనం అంట పాయ అప్పుడే వాడు.
అది ఏంది? ఏ ముహూర్తాలు గీర్తాలు, ఈ రాక్షసులు ఆన కొడుకులు.
ఏడిది ముహూర్తాలు? ఆయన ఏడదో చీటి స్వామి రాసి ఇచ్చినాడు, ముహూర్తం ఖాయమంట అని 33 నిమిషానికి పోతాను పోతాను ఏం ఎగరలాడుతున్నాడు. వద్దులే, ఆ చూసే చాలా అయిపోయింది నాకు ఇద్దరికి.
మరి సాయంత్రం వరకు కలుపు పీకి పొమ్మని చెప్పొచ్చు కదా వానికి.
అయ్యయ్యో, అట్లా చెప్తున్నాపా?
ఏమని వాడా?
చెప్తే ఏమంటాడు?
నీకేం తెలుసు, ఆయనకేం తెలుసు? వారని తెల్లగా అయిపోయింది, మాది ఇంకా ఇప్పుడే మొదలు, మేము పోతా ఉండాము.
అంటే నాకేం తెలుసు అని అనేవాడు.
ఆ, నాకే తెలుసు, నీకే తెలుదంట.
పెళ్లి కాకనంత మాత్రాన ఏమి ఎట్లా ఉంటాయనే తెలుదంట.
నీకే తెలుదు, నాకే తెలుదంట.
వాడు వెళ్ళిపోయినాడు ఇప్పుడు.
ఆయ్ పాయరప్పా.
రా నా కొడుకు.
వస్తాడు నారాజు ఈ రోజు, రాని వస్తాడు నెలరాజు ఈ రోజు. అయ్యగారు గారు.
ఏమనస్కా, నేను రానంత వరకు పురి విప్పిన నెమిలి అందము అని తిప్పి తిప్పి పెడుతూ కదమ్మా. నేను వచ్చేదానికే ఈ ఎక్కలేని నిండు ఆడతనము గుర్తొచ్చిండు అది నీకే. ఏంది విశేషమా?
అయ్యగారు, మాది ఈ రోజు శోభనం అయ్యగారు.
అవునబ్బా, అదే చెప్పా పెద్దయ్య, మీది ఈరోజు ఘట్టమా?
అవునయ్య గారు. అవును అయ్య గారు.
అవును అవును, మంచి ముహూర్తం పెట్టినాడు కదా.
అవునయ్య గారు.
ఆ
అదేనప్ప దానికి నీకు చెప్తే అడగప్ప ఇప్పుడు.
ఆ, ఆ, ఆ,
సౌకర్య, నేను ఇప్పుడు ఒక అతని భార్యని, ఒక ఇంటి కోడల్ని.
ఆ, ఆహా,
మీరు అట్లంతా రోడ్లు ఇట్లంతా మాట్లాడొద్దండి సౌకర్య.
అవును, నేను బజార్ నా కొడుకుని. ఆ మీకు పనికి డబ్బులు ఇచ్చినా కదా, అందుకే నేను లుచ్చాపు నా కొడుకుని. ఆ మీ ఇద్దరు నా దాంట్లోనే పనికి వచ్చి మీరు మీరు లవ్ చేసుకున్నా కూడా ఊరినే ఉన్నా చూడు, అంతకన్నా లఫంగి నా కొడుకుని నేను. ఆ అవునమ్మా, ఈరోజు ఏందమ్మా నీది కార్యక్రమమ్మా?
ఈ రోజు మా శోభనం అయ్యగారు.
ఆ ఘట్టము రాత్రికి. ఆ ఆ, ఆ, ఇప్పుడు చూడమ్మా, నేను పాట పాడతాను, నువ్వు కాదా బుజ్జి, నేను పాడతా.
అవును అయ్యగారు.
ఆ ఎన్నో రాత్రులు వస్తాయి గాని రాది వెన్నెలమ్మ, ఎన్నో ముద్దులిస్తాడు గారి ఆ కాకి మకుమోడు జరగదు బొమ్మ.
అయ్యగారు అట్లా చేయొద్దండి అయ్యగారు.
ఏమే అనుష్క, నా డబ్బులు కట్టేంత వరకు మీకు ఘట్టం కూడా జరగదు.
అయ్యగారు
మర్యాదగా డబ్బులు కట్టండి నావి.
అట్లా చేయొద్దండి అయ్యగారు.
ఆ ఆహా, ఈరోజా?
ఈ రోజు కార్యం జరగనివ్వండి అయ్యగారు. అవునయ్య గారు.
ఆహా, ఇది తొలి రాత్రి కదలని రాత్రి, నాకు నువ్వు నీకు నేను పంచుకున్న మొదటి రాత్రి. ఏమే అనుష్క, ఆడదాని కనుక నిన్ను వదిలేస్తున్నాను. ఓ మర్యాదగా నా డబ్బులు కట్టేంత వరకు నీ గట్టం ఉండదు గిట్టం ఉండదు. పో, శోభనం జరగకూడదు.
కాదు సౌకర్యం, జరగకూడదని నువ్వేమంటావు?
ఆ
ఆడిది తలుసుకుందంటే ఏమైనా చేస్తాది.
అవునవును,
ఏమే నువ్వు చెప్పేంత వరకు ఏమి ఉండదు, అది ఘట్టం జరిగే జరుగుతా ఉంటది అట్లా.
పోయినసారి అనుష్కని కట్టేసినాను కదా, నా మీదకి ఊరోళ్ళందరూ వచ్చినారు. ఈసారి ఆ తగ్గు భర్త గారిని కట్టేస్తా. వాడు ఎక్కడొస్తున్నా చూడ కర్రీ నా కొడుకుని.
కానీ సౌకర్యం రా చూస్తారు.
ఆ
నా జన్మల బంధం నీది నాది, ఎన్నటికీ తీరని బంధం నీది నాది, ఈ పొద్దు.
చూడా, ఆ కాకి మకం నా కొడుకు వస్తాడో లేదో చూడు చెప్పు.
వస్తుండాడు సౌకర్యం. బాబా బాబా ఎట్లొస్తుండాడు సౌకర్యం. ఆ పూలేమి ఆ పండ్లేమి, వాడు వస్తుంటే నాకేదైతా ఉంది సౌకర్యం. రా మళ్ళా.
పట్టుకో నా కొడుకు.
సౌకర్య సౌకర్య.
ఏందిరా నల్ల గుండెకి ఆ తెల్ల మల్లెపూలన్నీ చుట్టినావు కదరా, ఇంకో రెండు మూరలు కొనుక్కోవాల్సింది. బాబా బాబా, ఇదేందా బా కంకణంలా కట్టావు కదబ్బా మల్లెపూలు. ఏమరా కాకిమకం నా కొడక, సేన్లో కలుపు పిక్కమంటే అడిగి పోయిండు.
సౌకర్య సౌకర్య, ఈ పొద్దు నాకే సౌకర్య శోభనం సౌకర్యం వద్దు నాకే. ఊరు సౌకర్య.
ఆహా, ఏం బా చూసి ఏం బా అయిపా పిక్చర్ చూడు అయిపోదే.
చూడు సౌకర్యం, చూడు
వాని పెళ్ళానికన్నా వీనికే సిగ్గు ఎక్కువైపోయిందబ్బా. యాడేంని చూడలే నేను శోభనంలో కూడా సిగ్గుపడేది.
చూడు సౌకర్య చూడు. కాదు వాడు పొగలే చూడు ఎన్ని చుట్టుకొని ఎన్ని తిరుగుతా ఉన్నాడు, ఇంక రాత్రి ఎన్ని చుట్టుకొని ఏం చేస్తాడో సౌకర్య. చూడు చూడు. బాబా బాబా బాబా, ఏరా ఉండినవన్నీ నువ్వే మోసుకొని వస్తుండవు.
సౌకర్య సౌకర్య, ఇది ఒక్క రోజు సౌకర్య, మళ్ళా ముహూర్తం పోతే రాదండి సౌకర్యం. ఇది ఒక్క రోజు నా శోభనం సౌకర్యం.
అబ్బాబ్బాబ్బా, ఎంత బాగా అడుగుతున్నావురా, సుకుమారంగా అడుగుతుండే పాపోడు. కందమ్మ కందమ్మ శోభనమ్మ మళ్ళీ రాదంట ముహూర్తమ్మ.
కా సౌకర్య, దానికేనా ఇవన్నీ తెచ్చుకొని ఉండేది.
నువ్వు ఉండే ముసలాడా. కాదురా, నా డబ్బులు కట్టేంత వరకు నా చేనులో పని చేస్తాన్నావు కదా, మరి నా చేనులో పని ఇడిచిపెట్టి నువ్వు శోభనానికని దాన్ని అంటే కొంగు పట్టుకొని తిరుగుతా అంటే పని వాళ్ళు మీ తాతకి వచ్చి చేస్తాడా బాయ్?
ఎంత సౌకర్యం సౌకర్య సౌకర్య, పొద్దుకు రాత్రి ఒకటే సౌకర్యం.
లే, మొన్నే మిమ్మల్ని ఇద్దరిని ఆ ముసలోడు అడ్డం వచ్చి వదిలేసిన నా కొడకలే, నీ శోభనం కూడా జరగదు నా డబ్బులు కట్టేంత వరకు. ముసలోడు పట్టుకో నా కొడుకునే.
సౌకర్య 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 సౌకర్య, నా శోభనం సౌకర్య సౌకర్య, నా శోభనం సౌకర్య, నా శోభనం సౌకర్య, నాకు ఎట్లా చెప్తున్నా సౌకర్య సౌకర్య
ఏ నా కొడక, నీ శోభనం ఎట్లా జరుగుతుందో చూస్తా. ఏయ్ ఏ ముసలోడా, కారు తీసుకో తీసుకో, ఫాతిమా తీసుకో. ముసలోడా కట్టి నా కొడుకునే.
సౌకర్య
లే నా కొడక ఉండాలి. రా
సౌకర్య కట్టాను.
లే, మన దొడ్లో ఎనుగొడ్డు కూడా నీ అంత సిలకదు కదరా, అతరంగా సిలుకుతున్నావు కదప్పా. నీ శోభనం ఎట్లా జరుగుతుందో చేస్తా. ఏ ముసలోడా, నువ్వు పోయి వీని సుందరాంగి ఉంది కదా ఆమె అనుష్క, ఆమెకు చెప్పు చిత్తరాంగికి, నీ పెనిమిటిని సౌకారి చెట్టు కట్టేసినాడు, మర్యాదగా నా డబ్బులన్నీ కట్టి ఈ కాకి మకమని తొలుకొని పోయి గట్టం చేసుకోమని చెప్పు.
ఏమని సౌకర్యం? అట్లే సార్, ఇప్పుడే
ఓ.
ఈ రోజు ఏం నా స్వామి ఇంకా రాలేదు. పొద్దున చెప్పినాను తొందరగా రాండి, మన శోభనం కదా, ఇంకా ఈ టైం అయినా ఇంటికి రాలేదు. స్వామి కోసం కొబ్బరి తురిమి బాగా నెయ్యిలో నానబెట్టినాను కొబ్బరి బెల్లము. ఎప్పుడు తింటాడో ఏమో వచ్చి అతను నా స్వామి.
పెద్దయ్య, మా స్వామిని ఏడైనా చూస్తే పెద్దయ్య?
చూసినాను, మీ సౌకర్యం పోయి చెప్పిరా పో అంటే వచ్చినాను. మీ ఆయనకి కట్టేసినాడు, మాను కట్టేసినాడు.
అయ్యయ్యో, మాది ఈ రోజు శోభనం పెద్దయ్య, సోకారు చొప్పిన అట్లా కట్టేస్తే ఎట్లా మా స్వామిని?
కరెక్టే, శోభనం నాడే జరుగుతుంది ఇది. దుడ్లు కట్టేంత వరకు ఏమి ఇడిసలేదని చెప్పి చింతమాను కట్టేసినాడు రా. రా రా పో.
రా పెద్దయ్య, రోజు మాట్లాడదాము. పెద్దయ్య, ఇన్ని దినాలు మా శోభనానికి ముహూర్తమే లేదని ఒక ముహూర్తం దొరికింటే మా సోకరు చూస్తే ఇట్లా నా స్వామిని కట్టేసినాడే, మా శోభనం ఎట్లు పెద్దయ్యా?
ఇంకా శోభనం మమ్మ ఇట్లా మీ సౌకారికి దుడ్లు మకమే తెలుసు కానీ ఈ శోభనం గిభనాలు మకాలు తెలివమ్మా. ఆ దుడ్లు దుడ్లు దుడ్లని పడిసేస్తాడు రామ్మా.
లే బొగ్గు మకం నా కొడక, నాతో డబ్బులు తీసుకొని పెళ్లిళ్ళు చేసుకుంట్రి, నాతో డబ్బులు తీసుకొని ప్రేమించుకుంట్రి, నాతో డబ్బులు తీసుకొని నా సేనులోనే వ్యవహారం నడిపితిరి నా కొడకల్లారా.
అయ్యా
నా డబ్బు కట్టి శోభనం కాకపోతే ఇంకోటి ఏమైనా చేసుకోవాలి.
సోకరి
అనసు అనసు అనసు
చెప్పినాను కదా ఈ రోజు మా శోభనం అనేసి, అయినా మన స్వామిని తెచ్చి కట్టేసినారు కదా సోకరి.
అవునా అవునా, ఏం లేదులే, మాట్లాడుతా అంటే గోక్తానా?
కావాలి సోకరి, ఈ ఒక్క రోజు నా స్వామిని వదిలేసేయండి సోకరి.
అవునవును,
ముహూర్తం అనేది ఒక్క రోజే సోకరి, కావాల్సింటే రేపు కట్టేసుకోండి.
అంటే ఈరోజు ఒక్కరోజే మూత్రము, అందుకే ఈ రోజే మీది.
అవును సోకరి, అవును సోకరి,
జాబిలమ్మతో జాబు రాత్రి కర్రి మకమోడు కషాయం తాగే రాత్రి ఇది. ఏమే అనుష్క, నా డబ్బులు అనా పైసాతో సహా కట్టిన తర్వాతే వీడిని తీసుకొని పోయి నీ గట్టానికి సిద్ధం చేసుకో.
అవును సోకరి. ఈ ఒక్క రోజులకు వదిలేయండి సోకరి, ఈ ఒకే రోజుకే, కావాల్సింటే రేపు తోలుకొచ్చుకో సోకరి.
ఆహా, నా డబ్బులు ఇది ఒక్క రోజుతోనే వసూలు కావాలా, లేదంటే నీ ఘట్టం కూడా లేదు.
ఈ ఒక్క రోజుకి సోకరి.
ఇంకా మీ ఇద్దరు ఈడ ఈయన నువ్వు ఆడ చెక్క భజన చేసుకోవాలి ఇంకా.
సౌకర్య, ఈ రోజు గడిచిందంటే మళ్ళా నీకు డబ్బులు రావు సౌకర్య.
అవును
అదేమో గ్యారెంటీ.
సౌకర్యం ఒక్క రోజు విడిచిపెట్టి సౌకర్యం, దీంతో ఎన్ని రోజులైంది సౌకర్యం.
చైతి చైతి నా కొడక చైతే ఇడిస్తే నా ముందరే కానిచ్చేటట్టున్నారే.
సౌకర్యం సౌకర్యం సౌకర్యం
ఏ అనుష్క, డబ్బులు కట్టేంత నీ మొగ నదుల్లో.
సోకరి
సౌకర్యం ఎన్ని రాత్రులంటే కళలు కట్టున్నాం సౌకర్యం, ఇది ఒక్క రాత్రి ఒకటి వదిలిపెట్టి సౌకర్యం.
ఆహా, ఏమి అనుష్క, పై డబ్బు దెబ్బ చెప్తా.
సోకరి, పెద్ద మనిషి చేసుకొని వదిలేయండి సోకరి. సోకరి సోకరి.
సౌకర్యం నా పెళ్ళాన్ని కొట్టు సౌకర్యం సౌకర్యం సౌకర్యం
నీ అక్క డబ్బులు కట్టుకోవడం శోభనాలు మీకు ఏమే శోభనాలు కావాలా నీకే?
సౌకర్యం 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 నా పెళ్ళాన్ని కొట్టు సౌకర్యం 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 సౌకర్యం.
పో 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 నీ అక్క, లే నిన్ను కొట్ట, నిన్ను కొట్టన్నా కొడక. నా డబ్బులు కట్టేంత వరకు మీ గట్టాన్ని ఎవడొచ్చినా జరిపించలేడే. నా గడ్డం మీద ఒట్టు.
అన్నయ్య, అన్నా.
ఏమ్మా, ఏమి?
అన్నా.
ఒక ఆడబిడ్డ ఈ భరతసింహారెడ్డి కాళ్ళ దగ్గరకు వచ్చి అడుగుతుందంటే నువ్వెంత కష్టంలో ఉన్నావో నాకు అర్థమైంది. నీకెంత పెద్ద సమస్య నేను తీరుస్తా.
అన్న, ఈ రోజు నా శోభనం అన్న. నా స్వామి నడిపించి నువ్వే ఎలాగైనా మా శోభనం జరిగించేలా చూడన్నయ్య.
ఈ భరతసింహారెడ్డి ఉన్న ఊర్లో నీ శోభనానికి అడ్డుకొచ్చిన దుర్మార్గుడు ఎవడు వాడు?
ఆ వీరస్వామి అన్న.
రే వీరాజా, పెళ్లి పెట్టకలేని నా కొడుకు ఏం తెలుస్తా నీకు శోభనం విలువ? వస్తా.
సౌకర్య, ఆడబిడ్డ పోయి ఎవరిని తోలుకొని వస్తుందో ఏమో సౌకర్య, నాకు భయం అయితా ఉంది.
ఎవడన్నా రాని, ఈ కాకి మకమోన్ని పంపిను, దాన్ని శోభనం జరగనీయను. నా డబ్బులు పెట్టాలి, గట్టం చేసుకోవాలి అంతే. ఎవడొస్తానో రాని, నా కత్తికి కండకు ఒక ముక్కలాగా నరుకుతా. ఆ తినే కుక్కలకు కూడా తెలియదు యా ముక్క ఏడ తింటున్నాను అని.
దేవుడా, యాడున్నావు దేవుడా? ఈ పొద్దు నా శోభనం జరిపించే దేవుడే లేడా? యాడాడా? దేవుడా, రా దేవుడా!
ఏ కాకి మకం నా కొడకా, ఆ దేవుడే ఎదురొచ్చినా కూడా నా నుంచి నిన్ను ఎవడు కాపాడలేడురా. ఈ రోజు నీ ఘట్టం జరగాలంటే నా చేతిలో కట్టబడాల్సిందే.
సౌకర్య, భరత సింహారెడ్డి వస్తున్నాడు సౌకర్య.
ఆహా.
అగ్గ.
ఆ?
అగ్గ.
కాకి మకం నా కొడకా, నా కొడుకు దేవుని మొక్కున్నాడు, అందుకే ఆ భరత సింహారెడ్డి వస్తున్నాడా? రాని, నా డబ్బులు కట్టేంత వరకు వీని గట్టమే జరగదు.
స్వామి, మన శోభనం జరుగుతుంది స్వామి. మా అన్నగారు వచ్చేసారు స్వామి, మనల్ని విడిపించడానికి.
ఆహా. శోభనం కావాలి నీకు?
సరే.
శోభనం ఘట్టంగా.
రే వీరస్వామి!
భరత సింహారెడ్డి, ఒక్కసారి చెయ్యేసే ముందు ఒకటికి 100 సార్లు ఆలోచించుకొని.
రే వీరస్వామి, ఈ ఊర్లో ఏ ఆడబిడ్డ కష్టం వచ్చినా ఈ భరతసింహారెడ్డి ఉన్నాడనే ధైర్యంతో ఉంటున్నారా? అలాంటిది ఈ ఆడబిడ్డ శోభనం ఆపుతావా?
భరత సింహారెడ్డి, దెబ్బ తగిలోనికే నొప్పి తెలుస్తుంది, ఇచ్చినోనికే తెలుస్తుంది కష్టము. నా డబ్బు నాకు కట్టి దాని ఘట్టం కాకపోతే ఏమన్నా చేసుకోమని చెప్పు.
రే వీరస్వామి, నీకేం తెలుసురా శోభనం విలువ? పెళ్లి పెట్టకలేని ఎదవా. శోభనం అంటే రేపటి తరానికి వేసే పునాదిరా.
రే భరత సింహారెడ్డి, నోరుంది కదా అని కారు కూతలు నా ముందే కూస్తున్నావు. అంత మొగాడువు మనగాడు అయితే నా డబ్బులు కట్టి వాళ్ళ ఘట్టం జరిపిరా నువ్వు.
రే వీర్రాజు, నీలాంటి వాళ్ళు 10 మంది అడ్డుపడినా గానీ వాళ్ళ శోభనం ఈరోజు నేను జరిపిస్తారా? రే, మర్యాదగా వాళ్ళు కట్లు పో.
రే భరత సింహారెడ్డి, వచ్చిన దారినే వెనక చూడకుండా వెళ్ళిపో. వీని కట్టలు ఇప్పును, వాళ్ళ గట్టము జరగనీయను. ఏయ్!
నాకే ఎదురు మాట్లాడతావురా? రేయ్, ఉప్పురా కట్లు. వెళ్ళి.
రండి, శోభనానికి లేట్ అవుతుంది మనకి.
ఏ భరత సింహారెడ్డి!
రాయ్ వీరస్వామిగా, ఇంకొకసారి ఇలాంటి తుప్పుడు పంచాలు నా దగ్గర వరకు అనుకో, తోలు తీసి తప్పుడు కడతాను నా యాలా నీకు.
ఏ, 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 ముసలోడా!
ఫు! దరిద్రమోడా. కాదురా, వాళ్ళు అది శోభనం జరుపుకుంటా ఉంటే అడ్డం వచ్చినాడు, నువ్వేమి మనిషి ఏం రా నువ్వు? ఆ ఉసురు పోదురా మనకి. ఎప్పుడే కానీ ఒకరు ఇది చేసుకున్నప్పుడు అడ్డం పోకూడదురా. ఫు, దరిద్రవంతుడా, పోకరా.
నిన్నే కదరా కోటర్కిస్తే నేను మహానుభావుడు అంటివి. ఈ రోజు వాళ్ళ గట్టం కాడికి పోయి మరి కోటర్ అడుక్కునేటట్టున్నాడు కదరా. ఇక నేను ఈ ఊర్లో ఉండలేను, వెళ్ళిపోతా, సన్యాసం తీసుకుంటా. హాయ్ ఫ్రెండ్స్.
హాయ్.
ఈ వీడియో చిన్నప్పుడు ఒక ముసలాయన చెప్పినాడు, అప్పట్లో అట్లా జరిగింది, అట్లా తీ వీడియో అని తీసిన. ఇది కేవలం నవ్వించడానికి మాత్రమే. ఏం బా కరిబగ్గు, తీనైనా పూలు తీయబ్బా. అరే, నీ గుండెకంతా చుట్టావే పూలన్నీ. ఫ్రెండ్స్.
అప్పుడన్నా చుట్టుకోలేదేమో, ఇప్పుడన్నా చుట్టుకున్నా పాపం.
ఫ్రెండ్స్, ఈ వీడియో కేవలం నవ్వించడానికి మాత్రమే. అండ్ మరొక వీడియోతో మరీ కలుద్దాం. అండ్ మా అందరి యాక్టింగ్ మిమ్మల్ని అందరూ నవ్వించడం కోసమే, ఇంకోటి ఇంకోటి కాదు. మా వీడియో మీకు నచ్చితే 10 మందికి షేర్ చేయండి, నవ్వండి, నవ్వించండి.
Thank you.
Bharatha Simha Reddy.